వివాహం చేసుకుంటే కర్మ పాపం వస్తుందా?
ఎస్, దాన్ని కర్మపాపం అంటారు.
అంటే సెక్స్ ద్వారా
ఆల్మోస్ట్
సెక్స్ చేస్తే పాపం వస్తుంది.
అదే దాని మీనింగ్ అదే కర్మపాపం అంటే.
మరి మీరు పెళ్లి చేసుకున్నారుగా, మరి తెలిసి తెలిసి ఎందుకు పాపం చేశారు?
యా,
ఇప్పుడు నేను పెళ్లి చేసుకోవాలి అయితే నాకు కూడా పాపం లేనట్టే కదా.
అలా కాదు.
కర్మ పాపం అంటే మీ దృష్టిలో కేవలం సెక్స్ ద్వారా వచ్చే పాపం కర్మ పాపం, అంతేనా?
ఎస్, అంటే వివాహం చేసుకోవటం ద్వారా భార్యాభర్తల సంయోగం ద్వారా కర్మపాపం వస్తుంది అనేది ఉంటుంది.
కర్మ పాపం అంటే ఇప్పుడు ఉన్నారు
పురుషుడు స్త్రీ కలవటం అన్నటువంటి దానిని బైబిల్ ప్రకారంగా, అందుకనే నీతిమంతుడు లేడు భూమి మీద ఒక్కడు కూడా నీతిమంతుడు లేడు యేసు ప్రభు తప్ప అన్న కాన్సెప్ట్నే క్రైస్తవ్యం బిలీవ్ చేస్తుంది.
అట్లా చెప్తున్నారు. హిందుత్వంలో అసలు పురుష స్త్రీ సంయోగం లేకుండా పుట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
మేబీ నేను కాదన్ను, రాముడు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, కృష్ణుడు ఉన్నాడు, తల్లిదండ్రులు ఉన్నారు, సో ఇంకెవరన్నా ఉన్నారేమో నాకు తెలియదు. సరే, దాన్ని అట్లా వదిలేద్దాం. ఎవరైనా సరే జన్మ కర్మ పాపరహితుడిగా యేసు ప్రభు పుట్టాడు.
సరే,
మా నమ్మకం ఏంటంటే ఆయన మళ్ళీ యవన కాలంలోనే వివాహం లేకుండానే మరణించాడు కనుక అతనిలో కర్మ పాపం లేదు, తల్లిదండ్రులకు జన్మించలేదు కనుక జన్మ పాపం లేదని నమ్ముతున్నాం. ఆయనలో స్పెషల్ అది.
ఈరోజు మా చెల్లి వివాహ దినం. ఈ వివాహ దినం నాడు వివాహకు సంబంధించినటువంటి ఒక క్వశ్చన్ ఆన్సర్ చేద్దాం అనుకున్నా. దీని గురించి నేను యాక్చువల్లీ బైబిల్ క్వశ్చన్ ఆన్సర్ పుస్తకం రాయడం జరిగింది. ఇది ఒక పాయింట్గా రాశాను. వివాహం చాలా మంచిదంటే కనుక యేసుక్రీస్తు వారు ఎందుకు పెళ్లి చేసుకోవాలా? విమర్శించే వాళ్ళు కూడా అడిగే ప్రశ్న ఏంటంటే యేసుక్రీస్తు ఎందుకు పెళ్లి చేసుకోవాలా అంటే, చాలా మంది తప్పుడు అభిప్రాయం ఏంటంటే క్రైస్తవం మీద వివాహం అనేది లేకపోతే ఈ శారీరక సంబంధం అనేది పాపము, బైబిల్ దృష్టిలో పాపము కాబట్టి యేసుక్రీస్తు వారు పెళ్లి చేసుకోలేదు, పెళ్లి చేసుకుని కన్యకి పుట్టాడు ఆయన అనే ఒక కాన్సెప్ట్ అనేది తీసుకొస్తూ ఉంటారు. దీంట్లో విభిన్న అభిప్రాయాలు ఉన్నాయి. మరి దీనికి సమాధానం చెప్పాలంటే యేసుక్రీస్తు వారు వివాహం చేసుకోకపోవడానికి కారణాన్ని పాపమనే చేసుకోకపోతే కనుక మరి అదే యేసుక్రీస్తు వారు పెళ్లి ఎందుకు చేశాడు ఒక పెళ్లి? సరే, నా నోటి మాటలే కాకుండా మనం ఒక్కొక్క వచనం బైబిల్ నుండి కూడా చూద్దాము. ముందు యేసు బైబిల్ దృష్టిలో పెళ్లి అనేది పాపమా కాదా అని కనుక చూస్తే మీరు జాగ్రత్తగా మన క్రైస్తవ సోదరులు వినాలి. ఎవరైనా మిమ్మల్ని అడిగినప్పుడు నా సమాధానం చెప్పేలా ఉండాలి మీ కొరకు అన్నమాట. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 4వ వచనం
వివాహము అన్ని విషయములలో ఘనమైనదిగాను పాన్పు నిష్కల్మషమైనదిగాను ఉండవలెను. వేశ్య సంగులకును వ్యభిచారులకును దేవుడు తీర్పు తీర్చును.
తీర్పు తీర్చినాడు. వివాహము అన్ని విషయములలో ఘనమైనది అన్నాడు. వివాహం అంట అన్ని పనులు మనకు ఉన్నటువంటి లైఫ్ ఈవెంట్స్ అన్నింటిలో బెస్ట్ ఏదైనా ఉందంటే కనుక మ్యారేజ్ వ్యవస్థ, మ్యారేజ్ ఆ డే అనేది లేకపోతే మ్యారేజ్ ఆ కార్యక్రమం ఏదైతే ఉందో వివాహం అనేది చాలా మంచిది, ఘనమైనది అని చెప్పాడు. అన్ని విషయాల్లో బెటర్, అన్నింటిలో మంచి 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 పని అయినా అని చెప్పాడు. తర్వాత ఒక మాట చెప్పాడు, పాన్పు నిష్కల్మషమైగా ఉండాలి. అంటే పాన్పు ఏదైతే ఉందో అది కల్మషంగా లేకుండా ఉండాలి, వేష సంగులతో అది ఏదైతే వ్యభిచారం ఉందో దాన్ని ఖండిస్తూ ఉన్నాడు. అంటే విచ్చలవిడి శృంగారం కానీ ఏదైతే ఉన్నాయో, విచ్చలవిడి శారీరక సంబంధం ఏదైతే ఉన్నాయో వివాహం కాకుండా వాటన్నిటిని ఖండిస్తూ మ్యారేజ్ అనేది ఏదైతే ఉందో అది బెస్ట్ అని చెప్తాను. అంటే మ్యారేజ్ ద్వారా కుటుంబ వ్యవస్థ ఏదైతే ఉందో, పిల్లల వ్యవస్థ ఇవంతా ఏదైతే అది మంచి పవిత్రమైన అన్ని విషయాలు ఘనమైందని చెప్తూ మిగతా కార్యం ఘనం కాదని చెప్తా ఉంది. ఈ రోజు ప్రపంచం ఎడిపోయిందంటే డేటింగ్ వ్యవస్థ కరెక్ట్ అని, పాపం కాదని, వాటికి పర్మిషన్స్ ఇచ్చి మరీ వివాహిత సంబంధం నేరం కాదని డైరెక్ట్గా జడ్జిమెంట్స్ ఇస్తూ కూడా ప్రపంచం ఆ అడుగు ఆ వైపే ముందుకు వెళ్తా ఉంది. సరే, అక్కడ పక్కన పెడితే ప్రపంచంతో మనం పోవద్దు, కానీ మనం ఏది సభ్యత సంస్కారం కరెక్ట్గా ఉంది ఏదైతే ఉందో అది మనం పాటిద్దాం. ఇప్పుడు బైబిల్ దృష్టిలో మ్యారేజ్ అనేది ఘనమైందని చెప్తా ఉన్నాడు. అలాంటప్పుడు పాపం అని ఎలా చెప్తుంది బైబిల్? చెప్పదు. కాబట్టి ఏదైతే మ్యారేజ్ అనేది పాపము కాబట్టి యేసుక్రీస్తు పెళ్లి చేసుకోలేదు అనేది ఏదైతే ఉందో అది అభియోగము, తెలియని వారు మాట్లాడే తత్వమే తప్ప బైబిల్ దాన్ని సమర్థించదు. ఇంకా వచనం కూడా చూసి మూడు వచనాలు చూపించిన కొద్దిగా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. మూడు వచనాలు చూసేద్దాం. తర్వాత ఆదికాండం 2వ అధ్యాయం 24 వచనం.
కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు అని హత్తుకొను.
ఓకే, ఇప్పుడు అక్కడ ఏముందండి? భార్య అని ఉంది. అంటే అక్కడ జరిగింది ఏంటండి? వివాహము. పురుషుల్లో నుండి ఎడమ పక్క ఎముకలు తీసి స్త్రీగా చేసి దేవుడు స్త్రీని ఆదాము దగ్గర తీసుకొచ్చి వారిద్దరిని జత చేశాడు. వారు కుటుంబంగా ఏర్పడతారని చెప్పారు, మిగతా వాళ్ళని విడిచిపెట్టి అలా కుటుంబ వ్యవస్థ చెప్పాడు. అక్కడ ఏం చెప్పాడంటే భార్య అని చెప్పాడు. చాలా మంది ఆదాము అవ్వ అన్న చెల్లెళ్ళకి పెళ్లి చేసేశారు అనే క్వశ్చన్ కూడా తీసుకొస్తుంటారు ఈ మధ్య. బైబిల్ చెప్తా ఉంది వాళ్ళు అన్నా చెల్లెళ్ళు కాదు, వాళ్ళు భార్యాభర్తలు చెప్తా ఉంది బైబిల్. వారిలో నుండి వచ్చినటువంటి అంశగా భార్య వచ్చింది. వారిద్దరు వారు ఏక శరీరంగా ఉండాలని, వారు సాటి అని సహాయంగా ఉండాలి భార్య అని, వారు ఒక కుటుంబంగా కట్టబడాలని, సమాజంలో మిగతా బంధువులందరూ వేరే వాళ్ళు ఒకటిగా ఏర్పడాలని, ఇవన్నీ చెప్పిన విషయం ఏంటంటే వాళ్ళ అన్నా చెల్లెలు కాదు, కుటుంబము. ఇక్కడ చూస్తే వారి భార్యాభర్తల సంబంధాన్ని ఎవరు ఏర్పాటు చేశారు? సృష్టి ఆరంభంలో దేవుడే ఏర్పాటు చేశాడు. అంటే వివాహం అనేది తప్పు కాదు అని బైబిల్ చెప్తా ఉంది. ఇంకొకటి చూద్దాం, యోహాను సువార్త 2వ అధ్యాయం 1వ వచనం
మూడవ దినమున గలిలయలోని కానా అను ఊరిలో ఒక వివాహము జరిగెను. యేసు తల్లి అక్కడ ఉండెను. యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి.
చాలు. ఇక్కడ చూస్తే కనుక యేసుక్రీస్తు వారు చేసిన మొదటి అద్భుతము ఎక్కడంటే పెళ్లిలో చేశాడండి. యేసుక్రీస్తు ఒక పెళ్లిలో ద్రాక్షారసం అయిపోతే అక్కడ ఆ వివాహానికి ఆటంకం ఏర్పడుతుంది, అది అవమానం జరగకుండా పెళ్లి విందులో ఆయన ద్రాక్షారసం తయారు చేసి మొదటి అద్భుతంగా పెళ్లి మంచి జరిగేలాగా ఆటంకం లేకుండా ఆయన పెళ్లి విందుకి వెళ్ళాడు, చేశాడు, దగ్గరున్నాడు. అంటే గమనించండి, యేసుక్రీస్తు వారు పెళ్లి చేశాడు, తప్పైతే ఆయన చేసేవాడు కాదు కదా. నాలో పాపం ఉందని నిరూపించడం క్వశ్చన్ చేసిన వ్యక్తి, అయ్యబాబు నువ్వు పాపం పెళ్లి తప్పు అన్నప్పుడు ఆయన పాపం చేసినట్టు అవుతాడు కదా అప్పుడు దగ్గరుండి పెళ్లి చేస్తే. కాబట్టి జాగ్రత్త గమనిస్తే మనం బైబిల్ దృష్టిలో చూస్తే పెళ్లి అనేది యేసుక్రీస్తు వారు చేసుకోకపోవటం కారణము పాపం అని చేసుకోకపోవటం కాదు.
ఆయన పెళ్లి అనేది పాపం అనే కారణంతో చేసుకోకపోవడం కాదు. కానీ యేసుక్రీస్తు వారు మొదటి నుండి చెప్పిన విషయం ఏంటంటే, నేను చనిపోతాను, మూడో రోజు లెగుస్తాను, మీ అందరి పాపం క్షమాపణ నిమిత్తం నేను నా రక్తాన్ని చిందిస్తా ఉన్నాను, రక్తం ద్వారానే పాప పరిహారం జరుగుతుంది, కాబట్టి నేను చనిపోతాను లెగుస్తాను అని పదే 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 చెప్పాడు. ఆయన చెప్పినట్టు లేచాడు. అలాంటి చెప్పే దేవుడు పెళ్లి చేసుకున్నాడు అనుకోండి, చచ్చిపోయాడు, వెళ్ళిపోతాడు. మరి అక్కడ భార్య ఏమైపోతుంది? ఇప్పుడు యేసుక్రీస్తు వారు చనిపోతానని తెలిసి కూడా మళ్ళీ పెళ్లి చేసుకొని మా భార్య పిల్లలు కనేసి ఉంచితే అప్పుడు ఆయన తప్పు చేసిన వ్యక్తి అవుతాడా కాదా? ఆ కోణంలో చూసినా కూడా ఆయన తప్పు చేసిన వ్యక్తిగా ఉండాలంటే పెళ్లి చేసుకోకూడదు, ఒక కోణం. ఇంకొక కోణం మనం ఆలోచిస్తే కనుక దేవుడు మనిషిని సృష్టించిన దేవుడు. దేవుడు అంటే మనిషిని సృష్టించాడు. పెళ్లి చేసుకోకుండా కారణం ఏంటంటే ఆయన ఎలాగో మరణించి లెగిసి వెళ్ళిపోవాల్సిన వ్యక్తిగా ఉన్నాడు. అదేవిధంగా దేవుడిగా సృష్టికర్తగా చేసినటువంటి వారినే మోహించి చేసుకుని ఇది ఉండదు. బైబిల్ దృష్టిలో వివాహం తప్పేం కాదు, కుటుంబంలో ఉన్నటువంటి శారీరక సంబంధం తప్పు కాదు. అదేవిధంగా ఆయన కన్యక పుట్టడానికి కావాల్సిన అంటే ప్రత్యేకత, ఆయన ఒక ప్రవచనం ఉంది, అందరిలాగా జన్మిస్తాడని చెప్పలేదు, ఆయన కన్యక పుడతాడని. ఎందుకంటే ఆ గుర్తుపట్టండి, పలానా వ్యక్తి పలానా టైంలో పుడతాడు, ఆయన కన్యకకు పుడతాడు, అది గుర్తుగా చెప్పాడు. గుర్తుగా చెప్పినప్పుడు తిరిగి అందరిలా జన్మించేస్తే మరి గుర్తు ఎలా అవుతుంది? చెప్పాడు. గుర్తుగా చెప్పినప్పుడు తిరిగి అందరిలా జన్మించేస్తే మరి గుర్తు ఎలా అవుతుంది? అక్కడ ఉన్నటువంటి అనేక గుర్తులు చెప్పబడ్డాయి. యేసుక్రీస్తే రక్షకుడు అని చెప్పడానికి యూదులు నమ్మడం కొరకు అనేక అనేక గుర్తులు చెప్పారు. ఆ గుర్తుల ప్రకారం అన్ని గుర్తులు, అన్ని ప్రవచనాలు నెరవేర్చుకుంటూ ఆయన చనిపోవడం జరిగింది, తిరిగి లేవడం జరిగింది. కాబట్టి అదొక గుర్తుగా కూడా తీసుకోవచ్చు. ఇట్లా దీని భిన్నాభిప్రాయాలు ఉన్నప్పుడు కూడా నా సమాధానం ఇది.